Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయినటువంటి కాప్సికం కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఓన్లీ కర్రీ ప్రిపరేషనే కాకుండా అందులో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ని కూడా ఒక్కొక్కటిగా మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడున్న పొల్యూషన్కి మనం చాలా వైరల్ డిసీజెస్ని అయితే చూస్తున్నాం. అంతేకాకుండా మళ్ళీ లాక్డౌన్ ఉంటుందా అనే డైలమాలో అయితే అందరూ ఉన్నాం. సో కొన్ని డిసీజెస్ రాకుండా మనలో ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవర్ని పెంచుకొని మన హెల్త్ కాపాడుకోవాలంటే కొన్ని హెల్దీ వెజిటేబుల్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తినాల్సిందే. అందులో క్యాప్సికమ్ ఒక one of the most important vegetable. So ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఒక పాత్రను అయితే స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని, చిల్లీస్ని ఈ విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆనియన్స్, చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యాప్సికమ్, టొమాటోస్ చూపిస్తున్నాను కదా, క్యాప్సికమ్ అయితే లోపల సీడ్స్ అవి నేను తీసేసానండి. తీసేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఫ్రెష్ క్యాప్సికము ఒక 3 అయితే తీసుకున్నాను నేను. టొమాటోస్ మీడియం సైజ్ టొమాటోస్ ఒక 3 తీసుకున్నాను. మెయిన్ ఇందులో మనం టొమాటో మాత్రమే యాడ్ చేసి కర్రీని అయితే ప్రిపేర్ చేస్తామండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ని అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే మనం రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకోవాలండి. అప్పుడు చక్కగా మనకి ఆనియన్స్ అనేవి మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్, చిల్లీస్ బాగా మగ్గిన తర్వాత మనం టొమాటోస్ని యాడ్ చేసుకొని మొత్తం కూడా మగ్గించుకోవాలి. ఇక్కడ నేను చిటికెడు పసుపును కూడా యాడ్ చేశానండి. టొమాటోస్ యాడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ని మంచిగా మగ్గించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుంటే ఎప్పుడూ కర్రీ టేస్ట్గా ఉంటుందండి. హైలో పెట్టి చేస్తే కనుక టేస్ట్ అనేది ఉండదు. సో సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అన్నీ మంచిగా మగ్గించుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం టొమాటోస్ని యాడ్ చేసేసుకోవాలి. మనం హెల్త్ బెనిఫిట్స్ కూడా తెలుసుకుందామని చెప్పాను కదా ఫ్రెండ్స్. వైరస్ల బారిన పడకుండా మంచి ఆహారం తీసుకోవడం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. సో ఈ క్యాప్సికంలో మనకి ఫోలేట్, విటమిన్ B6 అనేవి పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఈ టొమాటోస్ కూడా బాగా మగ్గిన తర్వాత మనం క్యాప్సికమ్ ఆల్రెడీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలండి.
ఈ మెయిన్ ఈ క్యాప్సికమ్ అనేది మనకి వెయిట్ లాస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. అంటే ఇందులో anti inflammatory nutritions, anti oxidants పుష్కలంగా ఉండడం వల్ల క్యాన్సర్ ప్రమాదాన్ని మనకి తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ అనేది పెంచుకోవచ్చు. సో మనం ఖచ్చితంగా వీక్లో వన్స్ అయినా సరే ఈ క్యాప్సికమ్ అనే వెజిటేబుల్ మన డైట్లో చేర్చుకోవాలి. ఇలాంటి హెల్దీ వెజిటేబుల్స్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తినాలి. ఇప్పుడు మనకి రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ అయితే మనం చూస్తున్నాం. సో మనం చిన్నప్పటి నుంచే మన పిల్లలకి ఇలాంటి అన్ని హెల్దీ వెజిటేబుల్స్ కూడా అలవాటు చేస్తే వాళ్ళు మన ఏజ్కి వచ్చేసరికి మంచి రెసిస్టెన్స్ పవర్ అనేది ఉంటుందండి. సో ఈ విధంగా క్యాప్సికమ్ అనేది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయితే ప్రిపరేషన్ చూపించా. మెయిన్ ఇక్కడ నేను ప్రిపరేషన్తో పాటుగా ఆరోగ్య ప్రయోజనాలు కూడా వివరంగా చెప్పానండి. సో ఈ హెల్త్ బెనిఫిట్స్ ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు కాబట్టి మన అందరం కూడా ఈ క్యాప్సికమ్ కర్రీ అనేది ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కర్రీ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత లైట్గా మనం ఒక 50 ml water అయితే యాడ్ చేసుకుంటే మంచిగా దగ్గరికి కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక 3-4 అయితే వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలా కూడా యాడ్ చేసి చేయొచ్చు ఫ్రెండ్స్. నేను ఈ విధంగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసి మా పిల్లల క్యారేజ్లోకి అయితే పెట్టేశానండి. ఈ విధంగా లాస్ట్లో ప్రతి ఒక్క కర్రీలో కూడా వెల్లుల్లి యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మంచిగా దగ్గరికి కుక్ అయిపోతుంది కర్రీ అనేది, మంచి గ్రేవ్ కూడా వస్తుంది. సో ఈ విధంగా క్యాప్సికమ్ కర్రీని ప్రిపేర్ చేసి అందరూ టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. క్యాప్సిసిన్ అనే కాంపౌండ్ ఉండడం వల్ల వెన్నెముక యొక్క నొప్పిని కూడా ఈ కర్రీ అనేది నివారిస్తుందండి. సో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వెజిటేబుల్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ డైట్లో చేర్చుకోండి ఫ్రెండ్స్. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి వీడియోని తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you. ఈ కర్రీ మెయిన్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ టొమాటోస్నే యాడ్ చేసి చూపించాను ఫ్రెండ్స్. ఇది ఎగ్ కాంబినేషన్లో కూడా బాగుంటుంది. క్యాప్సికమ్ ఎగ్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా అయితే మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching my video. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.